ధారావాహిక కార్యక్రమంలో ఇది పదహారవ భాగం. సివిఆర్ ఓం ప్రేక్షకులకు నమస్కారం. chanakya niti కార్యక్రమానికి స్వాగతం. ఈ మానవ సమాజాన్ని, మానవ జీవితాన్ని, ప్రపంచంలోని ఒక రాజ్య వ్యవస్థలను, విభిన్నమైనటువంటి దశలను చాణక్యుడు తన మేధాశక్తితో, ఆలోచన సంపత్తితో దాదాపు రెండున్నర వేల సంవత్సరాలకు పూర్వమే తను నిశితంగా పరిశీలించి, క్షుణ్ణంగా అధ్యయనం చేసి మనిషి జీవితంలో ఎదుర్కొనేటువంటి, తారసపడేటువంటి రకరకాల రంగాలకు సంబంధించినటువంటి అనేక పార్శ్వాలను తడిమి చూసి తన అనుభవంలో నుంచి తాను గమనించిన ఈ ప్రపంచాన్ని అధ్యయనం చేసిన పరిసరాల నుంచి అనేక విలువైనటువంటి అనేకమైన సూక్తులను మనకు అందించారు. అవి మనం సుభాషితాలు అన్నా, సూక్తులు అన్నా, సందేశాలన్నా chanakya niti శాస్త్రం అనే పేరిట ఆయన వాటిని మనకు అందించారు. అవి సార్వకాలీనమైనవి, సార్వజనీనమైనవని మనం గతంలో కూడా చెప్పుకున్నాం. అలాంటి సూక్తులలో అనేకమైనటువంటి అంశాలలో ప్రధానమైనటువంటిది కుటుంబ వ్యవస్థ. భారతీయ సనాతన సమాజంలో కుటుంబ వ్యవస్థ అన్నది అత్యంత కీలకమైనటువంటిది. భారతీయ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పేది మన భారత భారతీయ కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థనే మన సంస్కృతి సంప్రదాయాలను పదిలంగా కాపాడుతూ వస్తుంది అన్నది నిర్వివాదాంశం. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో, ఈ సమాజంలో కుటుంబం అత్యంత ముఖ్యమైనటువంటిది. తద్వారా తరాలు తరాలు కొనసాగుతూ ఒక పరంపర అనుస్యూతంగా, అనూచానంగా నడిచి వస్తోంది. వాటికి సంబంధించినటువంటి అనేక విషయాలను చాణక్యుడు మనకు రసగుళికలలాగా, అమృత బిందువులలాగా మనకు అందించారు. వాటిల్లో ఇవాళ మరికొన్నింటిని పరామర్శిద్దాం. కుటుంబం గురించి ఇందాక చెప్పుకున్నాం.
కుటుంబం చాలా ముఖ్యమైనదని చెప్పుకున్నాం. ఒక కుటుంబానికి భార్యాభర్తలు రెండు చక్రాలు లాంటి వారు. ఒక బండికి, ఒక రథానికి రెండు చక్రాలు ఎలా ఆ బండిని, ఆ రథాన్ని, ఆ వాహనాన్ని ముందుకు నడిపిస్తాయో ఆ విధంగా ఒక కుటుంబంలో భార్యాభర్తలు చాలా ముఖ్యమైనటువంటి వారు. భార్యాభర్తల మధ్య సయోధ్య, సఖ్యత ఉన్నప్పుడు ఆ సంసారం ఆనందంగా, సుఖంగా, ప్రశాంతంగా కొనసాగుతుంది. అంతే కదా. ఒక వాహనంలో ఉన్నటువంటి ఆ రెండు చక్రాలు సరిగ్గా పనిచేస్తేనే ఆ వాహనం ముందుకు నడుస్తుంది. ఏ ఒక్క చక్రంలో లోపం ఉన్నా అది కుంటుపడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్యలో వాళ్లకున్న వాళ్ళ సంబంధాలు, అనుబంధాల మధ్యలో ఏవైనా పొరపచ్చాలు, అపార్థాలు వచ్చినప్పుడు ఆ సంసారం కుంటుపడుతుంది. ఆ సంసారంలోని మనుషులంతా కూడా రకరకాల ఆవేదనలకు, కష్టాలకు, దుఃఖాలకు గురి అవుతూ ఉంటారు. అందువల్ల చాణక్యుడు భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరూ ఎలా ఉండాలి, వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకోవాలి అని ఈ కోణంలో చాలా విషయాలు మనకి చెప్పారు. గతంలో కూడా మనం కొన్ని విషయాల్ని ప్రస్తావించుకున్నాం. ఆదర్శవంతమైన భర్త అని సమాజంలో గుర్తింపు పొందేటువంటి భర్తకు ఉండే లక్షణాలు ఏమిటి అంటే, ఒక భర్త ఏ లక్షణాలను కలిగి ఉంటే అతను ఒక ఆదర్శవంతమైన భర్తగా సమాజంలో గుర్తింపు పొందుతాడు అని ఈ విషయాన్ని మనం గత కార్యక్రమంలో చర్చించుకున్నాం. ఎటువంటి వాడు? సహనం ఉండాలి భర్తకు. అంటే మామూలుగా సహనము, క్షమ, దయ ఇవన్నీ స్త్రీల విషయంలోనే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ చాణక్యుడు చెప్పింది నిజానికి వాస్తవంగా కూడా కేవలం సహనము, శాంతము అన్నది స్త్రీలకే కాదు, పురుషులకు కూడా అది అనివార్యం అని చాణక్యుడు అనేక సందర్భాల్లో మనకు తెలియచెప్పాడు. ఆదర్శవంతమైన భర్త సహనంతో ఉండాలి, నిజాయితీ నమ్మకంగా ఉండాలి, భార్యను గౌరవించాలి, బాధ్యతగా వ్యవహరించాలి. ఇవన్నీ ఒక ఆదర్శవంతమైనటువంటి భర్తకు ఉండవలసిన లక్షణాలని మనం గతంలో చెప్పుకున్నాం. ఇవాళ మరొక కొత్త అంశాన్ని మనం చెప్పుకుందాం. భర్త ఈ లక్షణాలను ఉన్నవాళ్ళు ఆదర్శవంతమైన భర్తలే, కానీ ఎంతమంది ఆ విధంగా ఉన్నారు? సరే, అది వేరే ప్రశ్న. ఆదర్శవంతమైన భర్తకుండ లక్షణాలని చెప్పిన సమయంలోనే అదే సమయంలో ఆయన ఎ భర్తకి ఎలాంటి అవలక్షణాలు ఉంటే అటువంటి భర్తను భార్య వదిలివేయవచ్చు అని ఆ రోజుల్లోనే అంత విప్లవాత్మకంగా, అంత సాహసంగా చెప్పారు. అంటే సాధారణంగా ప్రాచీన భారతీయ సమాజంలో భార్యాభర్తల మధ్యలో భార్యదే భర్తదే పైచేయిగా, భార్యది కొంచెం ఇంటికే పరిమితంగా, ఇలా మనం అనేక కథలు పురాణాల్లో గతంలో అనేక విషయాలు మనకు తెలుసు. కానీ ఇక్కడ ఆ రోజే సాహసంగా చాణక్యుడు ఏం చెప్పాడంటే, ఒక భర్తలో ఈ అవలక్షణాలు దుర్లక్షణాలు ఉంటే అటువంటి భర్తను తక్షణమే ఆ భార్య వదిలివేయాలి అని ఎంతో విప్లవాత్మకంగా చెప్పాడు. ఇది కొంచెం చాణక్యుడి సూక్తులన్నీ కూడా దాదాపు ఎలా ఉంటాయి అంటే కట్టే కొట్టే తెచ్చేలాగా ఒక కర్రతో మనకి వీపు మీద చరిచినట్టుగా ఉంటుంది, ఒక చేదు మాత్రను మీ మనకి ఇచ్చినట్టుగా ఉంటుంది, తర్వాత ఒక ముళ్ళుతో మనల్ని ఎక్కడో సన్నగా చిన్నగా గుచ్చినట్టుగా కూడా ఉంటుంది. అందుకనే చాణక్యుడి నీతులు చాలా ఒక రకంగా పరుషంగానే ఉంటాయి అని చెప్పొచ్చు. మృదువుగా చెప్పడం ఆయన తత్వం కాదేమో అనిపిస్తుంది. అటువంటివే మనకి నిజంగా మనసులో గాఢంగా నాటుకుపోయి అతుకుపోయి అవి ఎప్పుడూ మనల్ని మన మనసులో గుర్తుకొస్తూ ఉంటాయి. అప్పుడే మనం వాటిని పాటిస్తూ ఉంటాం. అందుకే బహుశా చాణక్యుడు ఆ శైలిలో చెప్పి ఉంటాడేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక స్త్రీ, మామూలుగా భారతీయ సమాజంలో వివాహ వ్యవస్థలో భార్యాభర్తలు ఇద్దరు వ్యక్తులు, ఒక పురుషుడు ఒక స్త్రీ భార్యాభర్తలుగా అయినప్పుడు జీవితాంతం ఆ భర్ భార్య ఆ భర్తతోనే కాపురం చేయాలి. మరి కష్టాలు పెట్టి అతను కష్టపెట్టినా సుఖపెట్టినా అతనితోనే కాపురం చేస్తే జీవితాన్ని కొనసాగించాలనేటువంటి ఒక వ్యవస్థలో చాలా కాలంగా ఉన్నటువంటి వ్యవస్థ మీద ఆయన ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక అస్త్రాన్ని వదిలారు. ఇక్కడ ఆయన ఏం చెబుతున్నారంటే, ఇటువంటి చెడు లక్షణాలు కలిగినటువంటి భర్తను వెంటనే ఆ భార్య వదిలివేయాలి, అంటే విడాకులు ఇవ్వాలి. ఈనాటి భాషలో చెప్పుకోవాలంటే డైవో డివోర్స్ అంటున్నాం. ఇవాళ మనం చాలా చూస్తూ ఉన్నాం. ఇవాళ ఈనాటి తరంలో ఇటువంటి భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, సఖ్యత లేకపోవడం, పెళ్ళిళ్ళైన కొన్నాళ్ళకే వాళ్ళు విడిపోవడం, ఇలాంటివి వీటి వల్ల జీవితాలన్నీ ఛిద్రమైపోవడం, తర్వాత వాళ్ళ పిల్లలు కూడా చాలా రకాల అవమానాలు, చాలా రకాల దుఃఖాలు ఎదుర్కోవడం, జీవితాల్ని మనకి మనమే స్వయంకృతంగా నరకకూపం చేసుకుంటున్నాం. భరించరాకుండా చేసుకుంటున్నాం. కాబట్టి అటువంటి విషయాల పట్ల చాణక్యుడు చెప్పినటువంటి ఈ సూక్తులను గమనించినట్లయితే మనం కొంచెం జాగ్రత్త పడి మన జీవితాన్ని మనమే సరిదిద్దుకొని చక్కగా కాపురాలు చేసుకోవచ్చు అన్నది ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి విషయం. ఇక ఎటువంటి అవలక్షణాలు లేదా చెడు లక్షణాలు, దుర్లక్షణాలు కలిగిన భర్తను భార్య వదిలివేయచ్చు అనేది చెప్ అనే దాని విషయంలో ఒకటి, దుష్టుడు దుర్మార్గుడైన వాడిని మనం ఆ భార్య వెంటనే వదిలేయాలట. ఒక భర్త చాలా దుష్టుడు దుర్మార్గుడు. ఈ దుష్టుడు దుర్మార్గుడు అనే అనేదానికి నిర్వచనం ఏమిటి? అతను చేసే పనులను బట్టి మనం వాడు దుష్టుడా శిష్టుడా చెడ్డవాడా మంచివాడా అని నిర్ణయిస్తాం. కాబట్టి ఇక్కడ దుష్టుడు దుర్మార్గుడు, దుర్మార్గుడు అంటే చెడు మార్గంలో నడిచేవాడు, దుష్టుడు అంటే హింసాత్మకమైనటువంటి పనులు చేసేవాడు. దానికి ఆయన వివరణ కూడా ఇచ్చాడు. ఏమిటంటారంటే ఈ దుష్టుడు దుర్మార్గుడు ఎవరట? మానసికంగా శారీరకంగా నిత్యం హింసించేటువంటి వాడు. దుర్మార్గుడు దుష్టుడు ఎవరంటే భార్యను మానసికంగా శారీరకంగా కొందరుంటారు, మనం శాడిస్ట్ అని అంటూ ఉంటాం. మన జీవితాల్లో మన చుట్టుపక్కల కొన్ని కొన్ని మన మన కుటుంబాల్లోనే మన దగ్గరి వాళ్ళలో కూడా, బంధువుల్లో, మిత్రుల్లో అక్కడక్కడ అప్పుడప్పుడు మనం ఇలాంటి వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఒక శాడిస్ట్ అయినటువంటి వాడు అంటే, శాడిస్ట్ అంటే హింసించేటువంటి వాడు, అంటే మానసికంగా సైకో అంటామే, అటువంటి భర్తలు ఉంటారు. మానసికంగా హింసించటం ఒక ప్రక్రియ అయితే, శారీరకంగా హింసించటం, ఈ రెండు హింసలు చాలా దుర్భరమైనటువంటివి, భరించరానటువంటివి. కొందరు మానసికంగానే హింసించి ఊరుకుంటారు, శరీరం జోలికి వెళ్లకుండా, కొట్టకుండా, దెబ్బలు వేయకుండా. కొందరు భయంకరంగా శారీరకంగా కూడా హింసించేటువంటి భర్తలు ఉంటారు. ఇవాళ మనం అక్కడక్కడ పా వార్తల్లో మరి మీడియాలో చూస్తూ ఉంటాం, క్రైమ్ న్యూస్ కింద ఇలాంటివన్నీ కూడా. అయితే అటువంటి భర్తలు మానసికంగా శారీరకంగా నిత్యం హింసించే భర్తలు, ఇది ఇంకా మరీ పీక్కి వెళ్ళిపోయినటువంటిది. ఏదో అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు రావటం సహజం, ఏదో మాట మాట అనుకోవటం సహజం. అప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు తగ్గి ఒకళ్ళు పెరిగినప్పుడు ఒకళ్ళు తగ్గటం మంచిది. అందుకే తెగేదాకా ఏది కూడా లాగొద్దు అంటారు. అందుకని పట్టు విడుపులు ఉండాలి ఏ విషయంలోనైనా, కేవలం భార్యాభర్తలనే కాదు, ఏ వ్యవహారంలో అయినా కూడా విషయాన్ని తెగేదాకా లాగితే అది తెగేపోతుంది, చివరికి అది ఎందుకు పనికి రాకుండా పోతుంది, కాలం వృధా అయిపోతుంది. అందుకని పట్టు విడుపు ఉండాలి. అవతలి వాళ్ళు పట్టుదలగా ఉన్నప్పుడు, ఇతరులు కొంచెం సడలింపుగా ఉన్నప్పుడే ఆ వ్యవహారం మరి సమ సులువుగా పరిష్కారం అవుతుంది. అదేవిధంగా భార్యాభర్తల్లో కూడా చిన్న చిన్న వాగ్వివాదాలు వచ్చినా మళ్ళీ సర్దుకొని, ఎవరో ఒకరు సర్దుకొని మళ్ళీ మామూలుగా రెండో రోజో మూడో రోజో మామూలుగా మాట్లాడుకుంటూ కాపురాలు చేసుకుంటూ జీవితాలు గడుపుతున్నారు చాలామంది. అదే కానీ అలా కాకుండా ఇలా ప్రవర్తించేటువంటి భర్త ఎవరైతే ఉంటారో అటువంటి భర్తను ఆ భార్య వెంటనే వదిలిపెట్టాలి, విడిచిపెట్టాలి అని ఆ రోజే ఆయన అంత సాహసంగా స్త్రీల పట్ల ఆయన ఎంతో గౌరవంతో స్త్రీల పట్ల ఒక వకాల్తా పుచ్చుకొని స్త్రీల పక్షపాతిగా స్త్రీల వైపు నిలబడి అంత బాగా అన్నారు అంటే నిజంగా ఇవాళ అలాంటి నరకం అనుభవిస్తున్న స్త్రీలకు చాణక్యుడు ఒక దేవుళ్లాగా కనబడతాడు. అలాగే మరొక లక్షణం రాజద్రోహి. అంటే పైన ఏమిటి చెప్పాడు? దుర్మార్గుడు, దుష్టుడు అంటే హింసించేటువంటి వాడు శారీరకంగా మానసికంగా. అతనితోనే జీవితం అంతా మరి తనలో తానే దాచుకొని తనలో తానే కుమిలిపోతూ ఆ విధమైనటువంటి జీవితం గడపవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి అటువంటి భర్తను కూడా వదిలిపెట్టాలి అని ఆయన ఆనాడే చెప్పాడు. ఇవాళ మనం ఫెమినిజంలో మరి స్త్రీవాదంలో చెప్పుకునే ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఇరవై శతాబ్దంలో మనకి స్త్రీవాదం అని వచ్చింది. అంటే స్త్రీలకు కూడా పురుషులతో పాటు సమానమైన హక్కులు ఇవ్వాలి, స్త్రీలు కూడా అన్ని రంగాల్లో ముందంజ వేయాలి, స్త్రీలకు కూడా అన్నింట్లో మనకి రిజర్వేషన్లు ఇవన్నీ ఉండాలి అని ఒక ఉద్యమం మనకి ఇరవై శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. అది సాహిత్యంలో కూడా వచ్చింది. దాన్ని ఫెమినిజం అంటున్నాం మనం, స్త్రీవాదం అంటున్నాం. అటువంటి స్త్రీవాదులు ఇవాళ చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా రెండున్నర వేల సంవత్సరాలకు పూర్వమే మనకు చాణక్యుడు చెప్పాడు. కాబట్టి అటువంటి భర్తను వదిలివేయాలి అని భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయాలు చెప్పారు. భర్త ఎలా ఉండాలో అని చెప్పారు, ఎలా ఉండకూడదో అని కూడా చెప్పారు. ఈ రకంగా మనం చాణక్యుడి యొక్క భార్యాభర్తల సంబంధాన్ని గురించి తెలుసుకున్నాం. ఇక మరొక సూక్తిని చెప్పుకుందాం. ఇక ఏమిటంటే మనిషి ఈ ప్రపంచం మనం చాలా వేదాంతపరంగా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాం. ఈ ప్రపంచమంతా ఒక జగన్నాటకం, ఈ నాటకాన్ని నడిపించేటువంటి సూత్రధారుడు పైనొకడు ఉన్నాడు, వాడినే మనం దేవుడు, భగవంతుడు ఏవో రకరకాల పేర్లతో రకరకాల మతాల్లో చెప్పుకుంటున్నాం. అయితే ఈ జగన్నాటకంలో మనమంతా పాత్రధారులం. కేవలం మనం నటించడానికే వచ్చాం. మన పాత్ర అయిపోగానే ఈ రంగస్థలం నుంచి నిష్క్రమిస్తాం, అంతే కదా. ఒక నాటకం మనం ఒక గంట గంటన్నర నాటకం, ఓ మూడు గంటల నాటకం ఒక స్టేజ్ మీద చూస్తున్నప్పుడు ఆ నాటకంలో కథ కథానుసారంగా కొన్ని పాత్రలు వస్తుంటాయి, ఏవో వాటికి ఇచ్చిన సంభాషణలు నటిస్తూ ఉంటారు. వాళ్ళ పాత్ర అయిపోగానే ఆ పాత్ర నిష్క్రమించి వెళ్ళిపోతూ ఉంటుంది. నాటకం అంతా అయిపోగానే మనం నాటకం చాలా బాగా ఉంది అని రక్తి కట్టింది అనేది మనకు బాగా నచ్చితే గనక అందరం చప్పట్లు కొడతాం. ఇంకా బాగా నచ్చితే ఈ మధ్యకాలంలో స్టాండింగ్ ఓవేషన్ అని ఒకటి చెప్తున్నారు. అంటే బాగా నచ్చి మన మనస్సుకి నచ్చి అవతలి వాళ్ళు అత్యంత ప్రతిభావను చా కనపరిచినప్పుడు మనం దాన్ని అందరూ లేచి నిలబడి వాళ్ళకు ఒక గౌరవ వందనం చేయటాన్ని స్టాండింగ్ ఓవేషన్ అంటున్నాం. అలా మనం చూస్తున్నాం. దీన్ని చాణక్యుడు ఈ సమాజానికి మానవ జీవితానికి అన్వయించి ఎలా చెప్పారు అంటే, జీవితం అనే నాటకంలో మీ ప్రదర్శన ఎలా ఉండాలి అంటే, అంటే మన ప్రదర్శన ఇప్పుడు ఈ జీవి ఈ ప్రపంచమంతా జీవన నాటక రంగం, మనమంతా కూడా ఈ నాటకంలో పాత్రలం. ఆ పాత్రలు ఏమిటి? నువ్వు తండ్రి పాత్ర, నువ్వు కొడుకు పాత్ర, నువ్వు భార్య పాత్ర, నువ్వు ఈ పాత్ర, నువ్వు మంత్రి పాత్ర, నువ్వు రాజు పాత్ర, నువ్వు ఉద్యోగి, రకరకాల పాత్రలు వ్యవహారాల్లో మనం నిర్వహిస్తూ ఉన్నాం. మన పాత్ర అయిపోగానే మనం జీవితం నుంచి నిష్క్రమిస్తామంటే మన జీవితకాలం ఆయుర్దాయం అయిపోగానే మనం తనువు చాలించేసి మనం శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతాం, మరణిస్తాం. ఇది మానవ సమాజంలో ఒక శాఖా సంక్రమణంగా జరిగే ఒక ప్రక్రియ. దాన్ని మనం నాటకంతో పోలుస్తున్నాం, మనల్ని మనం పాత్రలుగా అనుకుంటున్నాం. అటువంటి సందర్భంలో మీ జీవితం ఎలా ఉండాలి? ఇది నాటకం అనుకుంటే, ఇది నాటక రంగస్థలం అనుకున్నప్పుడు మీ జీవితం ఎలా ఉండాలి అంటే, ఒక రంగస్థలంపై ఒక నా పాత్ర నిష్క్రమించగానే ఆ పాత్ర నటనకు ఆ నాటకాన్ని చూస్తున్న ప్రేక్షకులంతా కూడా ఒక భారీ డైలాగ్ చెప్పారనుకోండి. ఇప్పుడు సినిమాల్లో కూడా అంతే కదండి, కొన్ని డైలాగులు చెప్పగానే ప్రేక్షకులంతా కూర్చుని ఈలలు వేస్తూ ఉంటారు, గోల చేస్తూ ఉంటారు. ఎందుకు? అది వాళ్ళ మనసుకు బాగా నచ్చుతుంది, మనసుకులో అత్తుకుంటుంది, మనసులో నాటుకుంటుంది. అందుకని వాళ్ళు ఒక్కసారిగా వాళ్ళ ఉత్సాహాన్ని వ్యక్తపరుస్తారు, అది చప్పట్ల ద్వారా. అట్లా మనం ఒక పాత్ర నాటకంపై నా రంగస్థలంపై నాటకం వేసి పాత్ర నిష్క్రమించినప్పుడు ఆ పాత్ర ఆహా ఓహో భలే భలే చాలా బాగా నటించాడే అని మనం ఒక్కసారి మనం చప్పట్లు గట్టిగా చప్పట్లు కొడతాము. అలాగే ఆ మనం కూడా ఈ పాత్ర నిష్క్రమించిన తర్వాత కూడా చప్పట్లు మోగుతూనే ఉండాలి అంటాడు. అంటే ఏమిటంటే మన మరణానంతరం కూడా జనం మనల్ని మెచ్చుకునేలాగా ఉండాలి. చప్పట్లు కొట్టడం అంటే ఇక్కడ మెచ్చుకోవడం. కాబట్టి మనం చనిపోయిన తర్వాత కూడా మన గురించి రేపొద్దున మన చుట్టూ ఉన్న మనుషులు, సమాజం, ఈ వ్యవస్థ ఇదంతా కూడా మనం మనం చనిపోయిన తర్వాత కూడా మన గురించి ఆహా ఎంత గొప్పవాడు, ఎంత మహానుభావుడు, దేవుడు లాంటి వాడు, అయ్యో పోయాడే అని వాళ్ళు మెచ్చుకునేలాగా ఉండాలి. చప్పట్లు కొట్టడం అంటే ఇక్కడ మనల్ని గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకునేలాగా ఉండాలి. కాబట్టి మనం ఆ విధంగా ప్రవర్తించాలి. ఎప్పుడు వాళ్ళు మన గురించి గొప్ప గౌరవిస్తారు, గొప్పగా చెప్పుకుంటారు? మన వ్యవహార శైలి, మన ప్రవర్తన మంచిగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు చెప్పుకుంటారు. కాబట్టి మన పాత్ర ఆ విధంగా మంచిగా నటించి వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రేక్షకులు చప్పట్లు కొట్టినట్టుగా మన చుట్టూ ఉన్న మనుషులు, సమాజం మనల్ని గురించి గొప్పగా చెప్పుకున్నటువంటి మనిషి యొక్క జీవితమే ధన్యము. అటువంటి మనుషులే మంచివాళ్లుగా చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతారు అనేటువంటి ఒక గొప్ప సూక్తిని ఈ రెండు మూడు వాక్యాల్లో మనకు అందించినటువంటి వాడు చాణక్యుడు. కాబట్టి చాణక్యుని గురించి మరికొన్ని విశేషాలు మరి తర్వాత మళ్ళీ వచ్చే కార్యక్రమంలో తెలుసుకుందాం. నమస్కారం.